ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన కంపెనీ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇదేదో కొత్త యాప్నో సాఫ్ట్వేర్నో తయారుచేసే కంపెనీ కాదు. ఇది ఏకంగా మన కళ్ల ముందున్న ప్రపంచాన్ని, అంటే మన నగరాలను, మనం వాడే మౌలిక సదుపాయాలను టెక్నాలజీతో తిరిగి నిర్మిస్తోంది. అంతేకాదు, నమ్మశక్యం కాని వేగంతో ఎదుగుతోంది. అయితే ముందుగా మనం ఒక ప్రశ్నతో మొదలు పెడదాం. మన చుట్టూ ఉన్న రోడ్లు ఎందుకు పదే పదే పాడైపోతున్నాయి? కొన్ని ప్రాంతాల్లో నీళ్లు ఎందుకు సరిగ్గా రావు? పవర్ కట్స్ ఎందుకొస్తుంటాయి? ఇది మనందరం రోజూ ఎదుర్కొనే సమస్య కదా. ఈ ప్రశ్నకు సమాధానంలోనే అసలు విషయం దాగి ఉంది. సరే, అసలు సమస్య ఏంటో కొంచెం లోతుగా చూద్దాం. చూడండి, ప్రపంచం చాలా వేగంగా మారిపోతోంది. ఓవైపు జనాలు పల్లెటూళ్ల నుంచి నగరాలకు విపరీతంగా వస్తున్నారు. మరోవైపు మనం ఏళ్ల క్రితం కట్టిన రోడ్లు, డ్యాంలు, పైప్లైన్లు పాతబడిపోతున్నాయి. వీటన్నింటికీ తోడు ప్రతిదీ డిజిటల్ అవుతోంది. కాని ఈ మార్పుల వేగాన్ని మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అందుకోలేకపోతోంది. ఇక్కడ సమస్యను మనం నాలుగు భాగాలుగా చూడొచ్చు. మొదటిది, మన ప్లానింగ్ పద్ధతులు ఇంకా పాతకాలంలోనే ఉన్నాయి, చాలా నెమ్మదిగా సాగుతున్నాయి. రెండోది, చాలా నిర్ణయాలు ఇప్పటికీ మనుషులే తీసుకుంటున్నారు. దానివల్ల ఖర్చులు పెరగడం, తప్పులు జరగడం, రిస్క్ పెరగడం జరుగుతోంది. మూడోది, జీఐఎస్ లాంటి టెక్నాలజీలు, అంటే మ్యాపుల మీద డేటాను విశ్లేషించడం, వాటిని పూర్తిస్థాయిలో వాడట్లేదు. ఇక ఆఖరిగా శాటిలైట్లు, డ్రోన్ల నుంచొస్తున్న బోలెడంత డేటాను మనం సరిగ్గా వాడుకోలేక వృధా చేస్తున్నాం. సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, పాత పద్ధతులతో కొత్త సమస్యలను పరిష్కరించలేం. మనకు కావాల్సింది రియల్ టైంలో పనిచేసే తెలివైన, భవిష్యత్తును అంచనా వేయగల ఒక సపోర్ట్ సిస్టమ్. ఇక్కడే ఒక కొత్త ఆవిష్కరణకు అవకాశం ఏర్పడిందనమాట. ఇప్పుడు పరిష్కారం గురించి మాట్లాడుకుందాం. CS TECH Ai అనే కంపెనీ ఈ సమస్యకు ఒక సరికొత్త బ్లూప్రింట్ను ముందుకు తెచ్చింది. ఇది కేవలం ఒక టెక్నాలజీ కాదు, అసలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి మనం ఆలోచించే విధానాన్నే పూర్తిగా మార్చేస్తోంది. CS TECH ఏఐని మనం ఒక మామూలు టెక్ కంపెనీలా చూడలేం. ఇది మూడు విభిన్నమైన రంగాల కలయికతో పనిచేస్తుంది: కోర్ ఇంజనీరింగ్, జియోస్పేషియల్ ఇంటెలిజెన్స్ మరియు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఈ మూడు ఎలా కలిసి ఒక అద్భుతాన్ని సృష్టిస్తున్నాయో ఇప్పుడు చూద్దాం. వాళ్ల బలం, పునాది అంతా కోర్ ఇంజనీరింగ్లోనే ఉంది. అంటే ఒక రోడ్డు ఎలా నిర్మించాలి, ఒక పైప్లైన్ ఎలా పనిచేస్తుంది, ఒక భవనం ఎంత బలంగా ఉండాలి, ఇలాంటి భౌతిక సూత్రాల మీద వారికి బలమైన పట్టుంది. ఇది మొదటి, అత్యంత కీలకమైన భాగం. దీనికి తోడుగా వచ్చేది జియోస్పేషియల్ ఇంటెలిజెన్స్. సింపుల్గా చెప్పాలంటే ఇది ఎక్కడా అనే ప్రశ్నకు సమాధానం. ప్రతి భవనం, ప్రతి కరెంట్ స్తంభం, ప్రతి నీటి పైపు భూమ్మీద ఖచ్చితంగా ఎక్కడ ఉంది అని శాటిలైట్లు, మ్యాప్ల ద్వారా తెలుసుకోవడం అన్నమాట.
ఇక మూడవది అసలైన గేమ్ చేంజర్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఇది ఒక మ్యాజిక్ లాంటిది. ఒకవైపున్న ఇంజనీరింగ్ నాలెడ్జ్ని, మరోవైపున్న లొకేషన్ డేటాని, ఈ రెండింటినీ కలిపి అందులోంచి మన కంటికి కనిపించని నమూనాలను, పరిష్కారాలను బయటకు తీస్తుంది. ఈ మూడింటి కలయికనే వారిని అందరికంటే భిన్నంగా నిలబడుతోంది. సరే, ఇదంతా థియరీ. మరి ఆచరణలో ఈ టెక్నాలజీ ఎలా పనిచేస్తుంది? వాళ్ల లక్ష్యం ఏదో గొప్ప టెక్నాలజీని సృష్టించడం మాత్రమే కాదు, దానివల్ల నిజ జీవితంలో ఉపయోగపడే, కొలవగలిగే ఫలితాలను తీసుకురావడం. వాళ్లు వాడే ఒక ముఖ్యమైన కాన్సెప్ట్ డిజిటల్ ట్విన్. దీన్ని సులభంగా అర్థం చేసుకోవాలంటే ఒక నగరం మొత్తాన్ని కంప్యూటర్లో ఒక త్రీడీ మోడల్గా సృష్టించారని ఊహించుకోండి. ఇది కేవలం బొమ్మ కాదు, నిజ సమయంలో నిజమైన డేటాతో పనిచేసే ఒక వర్చువల్ నగరం. అంటే వాస్తవ ప్రపంచంలో ఒక కొత్త ఫ్లైఓవర్ కట్టే ముందు దాని ప్రభావాన్ని ఈ డిజిటల్ నగరంలో పరీక్షించవచ్చు. దీనివల్ల తప్పులు, ఖర్చులు భారీగా తగ్గిపోతాయి. వాళ్ళ పని విధానం ఈ నాలుగు దశల్లో స్పష్టంగా ఉంటుంది. మొదట డ్రోన్లు, శాటిలైట్లు, సెన్సార్ల నుంచి అపారమైన డేటాను సేకరిస్తారు. ఆ డేటా వచ్చిన తర్వాత ఏఐ సహాయంతో ఆ డిజిటల్ ట్విన్లను నిర్మిస్తారు. ఇక మూడో దశలో ఆ మోడల్స్ నుంచి ఫలానా చోట నీటి లీకయ్యే ప్రమాదముంది లేదా ఈ బ్రిడ్జ్కి మరమ్మతులు అవసరం లాంటి ఆచరణాత్మకమైన సలహాలను పొందుతారు. చివరిగా ఈ సమాచారాన్ని అంతా ఎవరైనా సులభంగా అర్థం చేసుకునేలా డాష్బోర్డ్లలో చూపిస్తారు. ఈ విధానం కేవలం కాగితం మీద బాగుండటమే కాదు, ఆర్థికంగా కూడా అద్భుతమైన ఫలితాలనిస్తోంది. ఇప్పుడు వాళ్ల ఎదుగుదల వెనుకున్న ఆ సంఖ్యల కథేంటా చూద్దాం. ముందుగా మార్కెట్ పరిస్థితిని ఒక్కసారి చూద్దాం. చాలా టెక్ కంపెనీలకు ఇది చాలా కష్టకాలం. నిధులు దొరకడం లేదు, ప్రభుత్వ ప్రాజెక్టులు ఆలస్యమవుతున్నాయి, నిర్ణయాలు త్వరగా జరగడం లేదు. కానీ సరిగ్గా ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లోనే CS TECH Ai మాత్రం స్థిరమైన, బలమైన వృద్ధిని సాధించింది. ఇది వాళ్ల వ్యాపార నమూనా ఎంత పటిష్టంగా ఉందో చూపిస్తుంది. ఇది చూడండి, ఇది నమ్మలేని నిజం. మార్కెట్ మొత్తం కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్ల నికర లాభం ఒక్క సంవత్సరంలో నూట ఇరవై శాతం పెరిగింది. ఇది మామూలు విషయం కాదు, అసాధారణమైన వృద్ధి. ఇది కేవలం లాభం మాత్రమే కాదు, మిగతావి కూడా చూడండి. వాళ్ళ రెవెన్యూ ఎయిటీ టూ శాతం పెరిగింది. ఈబిడా అంటే కంపెనీ కార్యకలాపాల ద్వారా ఎంత బలంగా సంపాదిస్తోందో చెప్తే కొలమానం, అది నూట పన్నెండు శాతం పెరిగింది. అంటే కంపెనీ అన్ని విభాగాల్లోనూ చాలా ఆరోగ్యకరంగా ఎదుగుతోంది. వాళ్ల భవిష్యత్తు కూడా చాలా భద్రంగా కనిపిస్తోంది. వాళ్ల చేతిలో ఇప్పటికే దాదాపు పదకొండు వేల మిలియన్ రూపాయల విలువైన ప్రాజెక్టులున్నాయి. అంటే రాబోయే కాలానికి వాళ్ల ఆదాయం ఇప్పటికే ఖరారైంది. ఇది వాళ్ళ వ్యాపారం ఎంత స్థిరంగా ఉందో చెప్పడానికి ఒక పెద్ద నిదర్శనం. సరే, ఇంతటి విజయం సాధించారు. మరి ఈ వృద్ధిని ఇలాగే కొనసాగించడానికి వాళ్ల భవిష్యత్ ప్రణాళిక ఏంటి? వాళ్ళు ఏం చెయ్యబోతున్నారు? వాళ్ల ప్లాన్ చాలా క్లియర్గా ఉంది. ఒకవైపు దేశంలో జల్ జీవన్ మిషన్ లాంటి భారీ ప్రభుత్వ పథకాల మీద దృష్టి పెట్టారు.
మరోవైపు మధ్యప్రాచ్యం, ఆగ్నేయాసియా దేశాల్లోకి విస్తరిస్తున్నారు. అంతేకాదు, మొబిలిటీ, టెలికాం లాంటి కొత్త రంగాల్లోకి ప్రవేశించడానికి ఇతర కంపెనీలను కూడా కొనుగోలు చేస్తున్నారు. ఇదొక చాలా పకడ్బందీ వ్యూహం. కాబట్టి ముగింపుగా మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఒకటుంది. ఈ కంపెనీ చేసే పని కేవలం ఇంజనీర్లకు, ప్రభుత్వాలకు సంబంధించింది కాదు. దీని ప్రభావం మనందరి జీవితాల మీద ఉంటుంది. ఇది పరిశుభ్రమైన నీరు, నిరంతరాయ విద్యుత్, తక్కువ ట్రాఫిక్ జామ్స్తో కూడిన ఒక మెరుగైన భవిష్యత్తును నిర్మించడం గురించి. ఇదంతా మనల్ని ఒక పెద్ద ఆలోచనతో వదిలివేస్తోంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మన నగరాలను, రోడ్లను, పైప్లైన్లను పునర్నిర్మించగలిగితే రేపు అది ఇంకే రంగాలను మార్చేయగలదు. దాని తదుపరి లక్ష్యం ఏమై ఉంటుంది? ఆలోచించండి.